ఏం చేస్తారు మీరు?
ఇన్స్పెక్టర్ చేస్తాను.
ఇన్స్ట్రక్టర్ గా చేస్తారు. ఓకే, ఇప్పుడు వచ్చేసి మీరు ప్రస్తుతం మన దగ్గరకు వచ్చిన సమస్య ఏంటి సార్?
Sciatica problem.
Sciatica ప్రాబ్లంతో ఏ కండిషన్ లో వచ్చారు ఇక్కడికి వచ్చేటప్పుడు?
నడవడానికి ఇబ్బంది అవుతుంది.
నడవడానికి ఇబ్బంది పడుతూ కుంటుకుంటుగా వచ్చారనమాట సార్. ఇప్పుడు కొద్ది దగ్గరికి రండి, లౌడ్ వాయిస్ తో చెప్పండి. ఓకే, ఇప్పుడు ట్రీట్మెంట్ చేయకముందుకు మీరు చాలా కుంటుకుంటూ వచ్చారు కదా, ట్రీట్మెంట్ చేసిన విత్ ఇన్ 20 మినిట్స్ తర్వాత ఇప్పుడు మీకు ఎలా ఉంది సార్?
చాలా రిలాక్స్ అయింది.
చాలా చాలా రిలీఫ్ అయింది.
రిలీఫ్ అయింది.
సో మీకు ఎలాంటి ఇంజక్షన్ వేయలేదు, సర్జరీ చేయలేదు, కేవలం మ్యానిపులేటింగ్ థెరపీ ద్వారా మీకు కైరోప్రాక్టిక్ బోన్ సెట్టింగ్ ట్రీట్మెంట్ చేసాం అనమాట. సో దీనివల్ల ఇప్పుడు మీరు ఈజీగా నడవగలుగుతున్నారా? ఒకసారి నడిచి చూపించండి. ఓకే, తిరిగి రండి.